అందరికీ నమస్కారం. వీడియో చివరి వరకు చూసి వీడియో నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఒక ఊర్లో సుకన్య అనే వివాహమైన మహిళ ఉండేది. సుకన్య చాలా గుణవంతురాలు. కానీ సుకన్య అత్త మాత్రం చాలా గయ్యాలిది. ఎప్పుడూ సుకన్యని హింసిస్తూ ఉండేది. ఎందుకంటే సుకన్యకి ఒక అమ్మాయి పుట్టింది. అబ్బాయి పుట్టలేదనే కారణంతో ఎప్పుడూ సుకన్యని ఎత్తి పొడుస్తూ ఉండేది. సుకన్య ఎప్పుడూ మహావిష్ణువుని పూజిస్తూ తనకి పుత్ర సంతాన్ని సంతానాన్ని ప్రాప్తి ఇమ్మని శ్రీ మహావిష్ణువుని వేడుకుంటూ ఉండేది. సుకన్య పూజలకు మెచ్చిన శ్రీ మహావిష్ణువుడు ఒక బ్రాహ్మణ రూపంలో సుకన్య దగ్గరికి వచ్చి ఒక తాళపత్రాలను ఇచ్చాడు. ఈ తాళపత్రాలలో ఉన్న వాటిని నువ్వు తూచా తప్పకుండా పాటిస్తే నీకు తప్పకుండా పుత్ర సంతానం కలుగుతుందని ఆ బ్రాహ్మణ రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువు చెప్పాడు. అప్పుడు ఆ సుకన్య ఆ తాళపత్రాలను చదివింది. ఏ మహిళ అయితే మగబిడ్డను కనాలని అనుకుంటుందో ఆ మహిళ తన భర్తకు ఎడమవైపు పడుకోవాలని ఆ తాళపత్రంలో రాసి ఉంటుంది. అయితే ఋతు ప్రక్రియ మొదలైన మొదటి నాలుగు రోజులు కాకుండా ఐదవ రోజున కలిస్తే ఖచ్చితంగా కూతురు పుడుతుంది. అదే ఆరవ రోజున కలిస్తే కొడుకు పుడతాడు. ఇంకా ఏడవ రోజు కలిస్తే వెధవరాలు అయిన కూతురు జన్మిస్తుందంట. అలానే ఎనిమిదవ రోజు కలిస్తే ధైర్యవంతులు అయిన కూతురు జన్మిస్తుందంట. అలానే తొమ్మిదవ రోజు కలిస్తే అందమైన కూతురు పుడుతుందంట. అలానే పదవ రోజు కలిస్తే తెలివైన కొడుకు పుడతాడంట. ఇంకా పదకొండవ రోజున కలిస్తే గుణవంతురాలైన కూతురు పుడుతుంది. అలానే పన్నెండవ రోజున కలిస్తే గుణవంతుడైన కొడుకు పుడతాడు. పదమూడవ రోజు కలిస్తే లక్ష్మీ స్వరూపమైన కూతురు జన్మిస్తుంది. పద్నాలుగవ రోజు కలిస్తే తెలివైన బలం బలమైన కొడుకు జన్మిస్తాడు. ఈ విధంగా శ్రీ మహావిష్ణువు ఇచ్చిన తాళపత్రంలో రాసి ఉంది. ఇదంతా చదివిన సుకన్య నెలసరి అయిన పద్నాలుగవ రోజున తన భర్తతో శారీరకంగా కలిసింది. కొన్ని రోజులకే ఆమె గర్భవతి అయ్యి పండంటి మగబిడ్డకు జన్మనిస్తుంది. ఇక మగబిడ్డ జన్మించాడని తన అత్త చాలా సంతోషించి సుకన్యను చాలా బాగా చూసుకుంటుంది. ఈ విధంగా ఆ శ్రీ మహావిష్ణువు లీలలు వల్ల సుకన్య పండంటి మగబిడ్డకు జన్మనిస్తుంది.
విన్నారు కదా ఫ్రెండ్స్, శ్రీ మహావిష్ణువు లీలలు. ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.